హాయ్, హలో, నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము మాత్రం ఇవాళ అమ్మపల్లికి వెళ్ళామండి. అమ్మపల్లికి దర్శనానికి, సీతారామచంద్రస్వామి దర్శనానికి మాత్రం బయలుదేరాము. అక్కడ చూశారు కదా, మనం వెళ్ళే రూటు అదే అన్నట్టు. మధ్యలో కొంచెం, ఎందుకంటే ఎండ బాగా కొట్టింది, మధ్యలో కొంచెం చెరుకు రసం తాగుదామని అక్కడ మాత్రం ఆపాము. చెరుకు రసం కోసం అని వెయిటింగ్లో ఉన్నాం ఫ్రెండ్స్. ఐస్ ముక్కలు లేవట మా ఓనికి.
అవును.
ఐస్ ముక్కల కోసం ఎందుకంటే ఫస్ట్ కూల్గా ఇవ్వలేదు వాళ్ళు చెరుకు రసం. అమ్మ మాత్రం కిందికి దిగలేదు, ఎందుకంటే చేతకాకుండా ఉంటుంది కదా మళ్ళీ ఏం. ఇక్కడ కోనేరు చూశారు కదా, కోనేరు ఇంతమంది కాకపోతే ఎండాకాలం కాబట్టి వాటర్ మాత్రం లేవు. కోనేరు చాలా ఫోటోషూట్స్ మాత్రం ఇక్కడ చాలా వరకు జరుగుతాయట. ఇక్కడ వాటరు జర వర్షాకాలము చలికాలం అయితే ఉంటాయేమో, ఎండాకాలం అయి వాటర్ అయితే లేవు.
డాడీ కూడా
దానికి తీస్తురు.
ఇది 11వ శతాబ్దం నాటి గుడి అట ఇక్కడ టెంపుల్.
చెప్పు ఏదో. అరే దుంకకి
మామూలుగా క్యాజువల్గానే మెట్ల దిగాలనిపించింది. ఒక్కోసారి చిన్నపిల్లలు అయిపోతాం కదా.
చాలా
కోనేరు మాత్రం చాలా బాగుంది అక్కడ. కానీ వాటర్ ఉంటే ఇంకా బాగుండేది. కొంచెం వాటర్ లేక జర కొంచెం ఎట్లా అనిపించింది. కానీ పూర్తి ఫుల్ ఎండలో ఉన్నాం ఫ్రెండ్స్ మేమైతే. అప్పుడు ఎండలో చూసాము, ఎండలో వెళ్ళాము, చాలా ఎండ ఉంది.
చాలా పెట్టుకున్నా తల్లి చచ్చిపోతుంది.
ఆ తర్వాత గుడిది ఏంటంటే అది ఆంజనేయ స్వామి, సారీ, అరణ్యవాసంలో ఆంజనేయ స్వామి పరిచయం కాకముందు
అయిపోయింది, స్టాప్ అయిపోయింది.
చింత చిగురా?
ఉన్న గుడి అట. కొంచెం అయితే 3:30కు టెంపుల్ తీస్తామన్నారు.
తింటారు కదా, చూపించు చూపించు చూపించు.
మేము కొంచెం లేట్ వెళ్ళాము. అయ్యేసరికి అక్కడికి వెళ్ళేసరికి టైం అయిపోయింది.
ఎవరిది?
ఇక చెట్టు కిందకి మాత్రం వచ్చాము.
తిను, బాగుంటది.
చింత చెట్టు దగ్గర చింత చిగురు మా
అరే తింటున్నా ఆగండి.
పుల్లా ఉంటుంది, తిను.
పాప చూసారా, చింత చిగురు పుల్లగా ఉంది, బాగుంది.
ఏం తినాలి? పువ్వు తినాలి.
తినరా,
నాకు ధరిస్తలే తినాలా?
ఇంకో ఇడుంది.
మనిషి టేస్ట్ అయితే చూస్తున్నాను.
తినురి.
ఇగో అమ్మ,
చింత చిగురు బాగుంటది, మంచిగా ఉంటది.
ఇగో చింత చిగురు, ఇగో
మా అమ్మ చూడు టేస్ట్ చింత చిగురుతో ఏం చేయాలో చెప్తుంది.
మామిడికాయ చింత చిగురు వండొచ్చు, పప్పు వండొచ్చు చింత చిగురు, వంకాయ చింత చిగురు వండొచ్చు, చింత చిగురు తొక్కు కూడా నువ్వు పచ్చడి నూరొచ్చు.
అట్లనా? తినే, బాగుంది, చూద్దాం.
బాగుంది,
బాగుందా? నువ్వు తిన్నవారా?
బాగుంది.
తర్వాత కొద్దిసేపటికి మేము మాత్రం ఫ్రెష్ అప్ అయినాము.
నల్ల కుంకుమ
ఫ్రెష్ అప్ అయి మళ్ళీ టెంపుల్కి వెళ్ళాలి కదా, ఎందుకంటే 3:30 అయింది అప్పటికి.
అదేనా?
కొంచెం రెస్ట్ తీసుకొని 3:30కి అయింది. కొంచెం భోజనాలు మేము ఫుడ్ కూడా తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. ఫుడ్ తెచ్చుకొని ఇక్కడనే తిన్నాము.
వస్తలేదు పని కావట్లేదు.
అక్కడ గుడిలోకి వెళ్ళగానే అక్కడ నామం పెడుతున్నారు కదా, మనిషికి ఒక 10 రూపీస్ ఏమో తీసుకున్నారు స్వామివారు. 10 రూపీస్ తీసుకొని ఆ నామం పెట్టాడు అందరికి. మా కొడుకు, మా తమ్ముని పిల్లలు, మా కోడలు, మా డాడీ కూడా పెట్టుకుంటున్నాడు చూడండి. తర్వాత అమ్మ పెట్టుకుంది, అమ్మ కూడా. మా అమ్మ వీడియో తీస్తురా తీస్తురా అన్నట్టు చూస్తుంది. తర్వాత నాకు పెట్టాడు. ఈ గుడి ఏంటంటే ఇక్కడ గుడి గురించి ఇక్కడ ఏంటంటే అక్కడ ఆలయ పూజారి సత్యనారాయణ స్వామి వారు గుడిలోకి వెళ్ళగానే ఈ ధ్వజ అది తర్వాత చెప్తాను విషయము. ధ్వజ గుడి మాత్రం గోపురం చాలా, ఈ గోపురం చూస్తే ఇది గుడిని చూసి చార్మినార్ కూడా అక్కడ కట్టారట అప్పట్లో. గుడి మాత్రం ప్రశాంతంగా బాగుంది. ఈ ధ్వజస్తంభాలు ఉన్నాయి కదా, 2 ధ్వజస్తంభాలు, ఒకటి వచ్చేసి ధ్వజస్తంభము, ఇంకోటి గరుడ స్తంభం, సారీ ద్వీపస్తంభం, గరుడ స్తంభం ద్వీపస్తంభం అట. చాలా వరకు బాగుంది. అరణ్యవాసంలో ఆంజనేయ స్వామి పరిచయం కాకుండా గుడి అంటే ఈ రాముల వారు గుడిలో మాత్రం ముగ్గురే ఉన్నారు. ఎందుకంటే అప్పట్లో ఆంజనేయ స్వామి పరిచయం కాక కొంచెం సేద తీరుదామని రాముల వారు అరణ్యవాసం వెళ్ళే ముందు సేద తీరుదామని అక్కడ ఉన్నారు. ఆ ప్రదేశమే ఇప్పుడు సీతారామస్వామి అమ్మపల్లిగా పేరుగాంచింది. ఇక్కడ 27 రోజులకు ఒక్కోసారి కళ్యాణం జరుగుతుందట. అది కూడా పునర్వసు నక్షత్రం అంటే స్వామివారి నక్షత్రం రోజు. 500 సంవత్సరం క్రితం కోనేరు అక్కడ ఉన్నది.
కావాలి నాకు సుట్టు కావాలి.
ధ్వజస్తంభం దగ్గర హనుమంతుడు అండ్ గరుడ స్వామి గారు ఉన్నారు. ఇక్కడ అక్కడ అన్నదానం కొరకు కూడా అన్నదానము ఆదివారం రోజు ఒంటి గంటకు స్టార్ట్ చేస్తారట. ఒంటి గంటకు అది వచ్చే వాళ్ళకు ఆదివారం రోజు పెడతారట. కానీ లోపలికి వెళ్ళే టైంలో అది మామూలుగా బయటకు వెళ్ళి తీసుకోవచ్చు, కానీ లోపల మాత్రం వీడియోస్ మాత్రం తీయనిస్తలేరు. కాకపోతే అక్కడికి వెళ్ళాక సత్యనారాయణ స్వామి వారు అంటే పంతులు గారు అక్కడ నెత్తి మాత్రం జడ అల్లుకుంటుందా ఒక పాప, అట్లా నెత్తి విరబూసుకొని పోతే మాత్రం శతగోపం తీర్థం మాత్రం పెడతలేడు. బయట ఉన్నప్పుడే జడ అల్లుకొని వండి ఫ్రెండ్స్. అది ఫోటోషూట్ కోసం అమ్మాయి తర్వాత గుడికి వెళ్ళి బయటకు వచ్చినాక ఫోటోషూట్ తీసుకుంటుంది. కాకపోతే మాత్రం లోపలికి మాత్రం గుడి లోపలికి వెళ్ళేటప్పుడు మాత్రం నెత్తి మాత్రం విరబోసుకొని పోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ పంతులు గారు అస్సలు తీర్థం పెడతలేడు, శతగోపం కూడా చేస్తాడు పెడతలేరు. ఈ కోదండ రామాలయం కూడా పిలుస్తారు. ఈ సీతారామస్వామి ఆలయాన్ని కోదండ రామాలయం అని కూడా పిలుస్తారు. ఇక్కడ ఏది చాలా వరకు ధ్వజస్తంభం దీపస్తంభం ఉంటాయి కదా, ఇక్కడ సినిమా షూటింగ్స్ కూడా జరుగుతాయట. ఫస్ట్ ఇక్కడ సినిమా షూటింగ్స్ ఏంటంటే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర అంటే పెద్ద ఎన్టీఆర్ గారిది జరిగిందట ఫస్ట్ షూటింగ్. తర్వాత విక్రమ్, ఆహనా పెళ్ళంట, రిక్షా ఓడు, రేబల్ సినిమా వాళ్ళకు సెంటిమెంట్గా ఒక షాట్ తీస్తారట. ఇప్పుడు ఏదైనా ఒక షాట్ తీసుకుంటారట. సంక్రాంతి, అన్నమయ్య, లాహిరి లాహిరిలో 500 సినిమా షూటింగ్స్ జరిగాయట ఇక్కడ. కానీ చాలా ప్రశాంతంగా ఉంది. మనం ఏదైనా ఫుడ్ తీసుకుపోయినా కూడా చెట్ల కింద తినడానికి కూడా బాగుంది. ఇక్కడ కోనేరు బాగుంది. చాలా వరకు చాలా ప్రశాంతమైన ప్లేసు. ఎవరికన్నా మనసు బాగలేకపోతే మాత్రం ఇక్కడికి వస్తే మాత్రం సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మాత్రం చాలా నచ్చింది నాకు మాత్రం ఈ టెంపుల్, కోదండ రామాలయము ఇక్కడ. కానీ ఎంతైనా ఈ గుడికి వచ్చే వాళ్ళు పద్ధతిగా వస్తేనే లోపలికి దర్శనానికి వీలుంటది. పద్ధతిగా రాకపోతే మాత్రం దర్శనానికి అస్సలు లోపట అలౌ లేదు. కోనేరు మళ్ళీ ఒకసారి చూడండి. కానీ నీళ్ళు ఉంటే బాగుండేది అనిపించింది ఫ్రెండ్స్, నీళ్ళు లేవు. చాలా మంది ఇన్స్టాగ్రామ్ వీడియోస్ అండ్ చాలా మంది కొంచెం అది షూట్ చేసి తీసుకున్నారు చాలా మంది. చూడండి నీళ్ళు అస్సలు కొన్నే ఉన్నాయి. ఇక్కడ నోటీస్ చూడండి, దేవాలయం కమిటీ ఆవరణ ఎక్కడైనా ఫోటోలు తీసుకుంటే 3000 చెల్లించి ఫోటో షూటింగ్కు. అండ్ ఇప్పుడు పెళ్ళి, ఎంగేజ్మెంట్ వాళ్ళు ఇప్పుడు ఉంటారు కదా, ఫోటో షూట్ కోసం 3000 చెల్లించాలన్నట. ఇది సీతారామచంద్రస్వామి. ఇది మామూలుగా పక్కకు ఉంది. మామిడికాయలు ఉన్నాయి. గుడి లోపల మామిడి చెట్టు ఉంది.
అవి ఏవి కింద పడ్డకు?
మామిడి చెట్టు నుంచి మా బాబు అండ్ మా తమ్ముడు ఒక నిలబడితే 2 పండ్లు మాత్రం పడిపోయినాయి. కానీ చాలా అదృష్టం వాళ్ళిద్దరికి మాత్రం ఆ 2 పండ్లు. ఆ 2 పండ్లు కూడా ఇంటికి వచ్చినాక వాళ్ళే తిన్నారు ఫ్రెండ్స్. చాలా మంచిగా అనిపించింది. కానీ మా తమ్ముడు మా కొడుకు చెప్పారు తీయగా ఉన్నాయట అది. కానీ వాళ్ళకు దొరికిందంటే ఎంత అదృష్టం. వాళ్ళు సడన్గా నిలబడ్డారు, నిలబడంగానే పడ్డది అక్కడ ఆ మామిడి పండ్లు 2, ఒకటి మా బాబుకు, ఒకటి మా తమ్మునికి. అసలు ఎంత అదృష్టమో అనిపించింది నాకు వాళ్ళిద్దరిది.
గీ దేవుణ్ణి దేవుణ్ణి అట్లా తీస్తారా?
మళ్ళీ పోగానే కూడా ఫస్ట్ వాళ్ళు ఏమైందంటే మేము కారులో వెళ్ళాము. కారులో అందరము పట్టనందుకు మా బాబు మా తమ్ముడు ఏం చేశారంటే స్కూటీ మీద వచ్చారు. అందుకు వాళ్ళు ఫస్ట్ రాగానే భోజనం కూడా లభించింది. ఇక్కడ హోమం కూడా జరుగుతుందట. తర్వాత ఇక లాస్ట్కి ఏం చేసినామంటే కింద షాప్కు చాలా ఎండాకాలం కదా, చాలా దూపు అనిపించింది. సోడా మాత్రం తాగుదామని సోడాని అయితే తీసుకున్నాము. సోడా అక్కడ సోడా బయట 30 రూపీస్ అని 35 రూపాయలు ఏమో తీసుకుంది ఆ ఆంటీ.
తర్వాత అది మేము తమ్ముడు నేను మా మరదలే వచ్చినాం షాపు. తర్వాత వీళ్ళకి కూడా ఈ చెట్టు కింద ఉన్నారు కదా, వీళ్ళకి కూడా తీసుకొని వచ్చినాం.
అరే సాయి నన్ను కూడా
మనిషికి ఒకటి తాగుతున్నారు. ఎవరికి ఇష్టమైనది వాళ్ళు తీసుకున్నారు. కానీ చాలా మంది ఆ చెట్ల కింద మాత్రం భోజనం చేసి మంచిగా అనిపించింది. ఆ దర్శనానికి దర్శనం బాగుంది, అక్కడ మళ్ళీ ఎంజాయ్కి ఎంజాయ్ బాగుంది, ఫోటోషూట్కు ఫోటోషూట్ బాగుంది. చాలా నచ్చింది ఆ టెంపుల్ మాత్రం. ఆడికి పోతే మాత్రం ప్రశాంతత మాత్రం చాలా ఉంది.
సైలెన్స్ చేస్తుంది.
చాలా మంచిగా అనిపించింది నాకు మాత్రం.
ఏం తీసుకోరు మీరు?
మీరు కూడా అది ఎప్పుడైనా వీకెండ్ వస్తే ప్రశాంతత లేనప్పుడు, ఎందుకంటే అది సీతారామస్వామిది దర్శనం చేసుకోవడానికైనా వెళ్ళండి ఫ్రెండ్స్.
తాగురా.
ఇది అమ్మపల్లి ఇంచుమించు శంషాబాద్ దగ్గర ఉంటుంది అమ్మపల్లి.
ఎట్లు వచ్చింది?
చాలా బాగుంది. మేము మాత్రం భక్తి ఎంజాయ్ అన్నీ కలిసినాయి మాకు మాత్రం. ఎంజాయ్ అండ్ భక్తి అన్నీ. ఆ రాముల వారి దర్శనం లభించింది, మంచిగా అనిపించింది లోపలికి వెళ్ళగానే.
బాగానే ఉంది.
కాక అది తర్వాత ఇక బయటకి ఇక అయిపోయింది. అక్కడ వరకు ఇక దర్శనం చేసుకొని ఇక దూపు అయితే ఇక తాగి ఇక వెళ్ళాము. కానీ ఎదురుగా ఆంజనేయ స్వామి ఇట్లా విగ్రహం పొడువున ఉన్నది. కాకపోతే అక్కడికి వెళ్ళాలని ఉండే, మళ్ళీ పోయినప్పుడు వెళ్తాం. Bye friends.